వెల్కమ్ టు స్నాపి నిత్య సత్యాలు గోల్డెన్ గోల్డెన్స్ రంగు రూపం చూసి ఎవరిని అంచనా వేయవద్దు నోరు తెరిచే వరకు తెలియదు ఏది కాకి ఏది కోకిల అని డోంట్ జడ్జ్ వన్ పై న్స్ యుం విచ్ వన్ ఈజ్ ఎక్రో అండ్ విచ్ వన్ ఈజ్ ఎక్కువ అంటిల్ దే ఓపెన్ దేర్ మౌత్స్ అసూయ పడేవారితో మన అభివృద్ధి గురించి చెప్పుకోవడం ఆవేశపడేవారితో మన ఆలోచనల్ని పంచుకోవడం మూర్ఖత్వం ఇట్ ఈస్ ఫూలిష్ టు టాక్ అబౌట్ అవర్ ప్రోగ్రెస్ టు షేర్ అవర్ థాట్స్ విత్ దోస్ హూ ఆర్ యాంగ్రీ విరిగిపోయిన పాలతో చేసిన పదార్థాలకి నలిగిపోయిన మనస్సుతో చేసిన ఆలోచనలకి విలువ ఎక్కువ థింగ్స్ మేడ్ ఫ్రమ్ బ్రోకెన్ మిల్క్ అండ్ థాట్స్ మేడ్ ఫ్రమ్ ఎ బ్రోకెన్ హార్ట్ ఆర్ మోర్ వాల్యుబుల్ తిట్టేవారితో ఆలోచించి మాట్లాడు పర్లేదు కానీ పొగిడేవారితో మాత్రం మాట్లాడాలి అంటే ఆలోచించు ఇట్స్ ఓకే టు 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 థింక్ థింక్ బిఫోర్ బిఫోర్ టాకింగ్ టాకింగ్ దోస్ దోస్ క్రిటిసైజ్ బట్ ప్రైస్ కొన్ని బంధాలు తెగిపోతే బాధపడతాం కానీ కొన్ని బంధాలు తెగితేనే బాగుపడతాం వి సఫర్ వెన్ సంబాన్స్ ఆర్ మీరు గెలిచిన అనుభవం పొందినా ప్రయత్నాన్ని ఎప్పటికీ వదులుకోవద్దు రెండు అమూల్యమైనవే మళ్ళీ ప్రయత్నించండి డోంట్ గివ్ అప్ ట్రైయింగ్ వెదర్ యు సక్సీడ్ ఆర్ గేన్ ఎక్స్పీరియన్స్ ట్రై అగైన్ సమస్త తప్పిదాలకు కారణం మనస్సు మనస్సును నియంత్రణలో ఉంచుకోగలిగితే ఏ తప్పు చేయలేవు ద మైండ్ ఈజ్ ద కాజ్ ఆఫ్ ఆల్ మిస్టేక్స్ ఇఫ్ యు కెన్ కీప్ ఇట్ అండర్ కంట్రోల్ యు విల్ నాట్ మేక్ Any mistakes? Thank you for watching.